హలో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ఐటెం వచ్చేసరికి నోటికి ఎంతో కమ్మగా అనిపించే నిమ్మకాయ పులిహోర. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ఏదైనా వ్రతం చేసేటప్పుడు లేదా పూజ చేసేటప్పుడు ఇలా ఒకసారి నిమ్మకాయ పులిహోర తిండి చాలా బాగుంటుంది. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక 3 నిమ్మకాయలు తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులో మీరు పులిహోరకి వేయాల్సిన పోపు దినుసులు వేసేసుకోవాలి. శనగ పలుకులు, మినపప్పు, ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఏమో వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు కూడా వేసి ద్వారగా వేయించుకొని తర్వాత అందులో కొంచెం అంటే కొంచెం ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు రసాన్ని కూడా వేసుకుంటే ఇంకా పులుపు చాలా బాగుంటుంది. తర్వాత అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అది బాగా దగ్గరికి మగ్గిన తర్వాత స్టవ్ ఆపుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్లో మనం ఇందాకలా పక్కన పెట్టేసుకున్న నిమ్మకాయల్ని పిండి రైస్ మొత్తం కలుపుకోవాలి. తర్వాత మనం ఇందాకలా పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఈ రైస్లో కలుపుకొని మొత్తం పులిహోర అంతా కలిసేంత వరకు చేత్తో చాలా చక్కగా కలుపుకోవాలి. పులిహోర ఎప్పుడైనా బాగా కలాలంటే చేత్తో కలిపితేనే చాలా చక్కగా కలుస్తుంది. పులుపు అంతా రైస్కి పడుతుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఆఖరిలో కొంచెం కరివేపాకు జల్లేసుకుంటే ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. దీంతో నేను ఆలు కుర్మా అయితే ట్రై చేశాను. అది ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. Thank you for watching.